పునర్జన్మ ఉంది అని మీరు నమ్ముతారా ఖచ్చితంగా ఉంది అనుమానం లేదు శాస్త్రీయంగా రుజువు చేయొచ్చు దానికి ఏమో గొట్టాల కొడుకులతో ప్రయోగశాలలో చేసేది కాదు అది అన్ని ప్రయోగశాలల్లో రుజువు కావు కొన్ని యోగశాలల్లో అవుతాయి కొన్ని యాగశాలల్లో అవుతాయి మన శాస్త్రం ఉంది పునర్జన్మ ఉంది అనేది ఎందుకు నమ్మితే అంటే ఎలా ఉంటుందని చెప్పారు శాస్త్రంలో పునర్జన్మ ఈ జీవికి వెళ్ళిపోయే వరకు కనుక ఇందాక మనం చెప్పుకున్న ఈ వాహన వ్యామోహం సంతాన వ్యామోహం భయాలు వదులుకోకపోతే వీడి మనస్సు మళ్ళీ ఇంకో శరీరాన్ని పొందుతుంది అదే పునర్జన్మ ఆ మనస్సు ఆ జీవుడు మనస్సు జీవుడు సంకల్పం బుద్ధి చిత్తం అన్నీ ఒకటే పేరు మార్పుగా వీడు మళ్ళీ ఇంకో జన్మ ఎత్తుతాడు ఎందుకని ఈ మనస్సులో ఇవన్నీ ఉండవాలి ఎలా ఎత్తుతాడు తెలుసా రాత్రి పడుకుని కరగంటున్నాం మనం నిజానికి అది ఇంకో జన్మ అండి రాత్రి మనం ఇంకో జన్మ అది మీరు గమనించండి వీడు పడుకునే ఉన్నాడు ఈ కళేపురం ఇక్కడ ఆరు అడుగులు మూడు అంగుళాలు ఉన్నాడు వీడు పడుకున్నాడు వీడు కరగొంటున్నాడు వీడు కళ్ళలో ఆడాళ్ళు వచ్చారు మొగాళ్ళు వచ్చారు కుక్కలు వచ్చాయి నక్కలు వచ్చే చెట్లు వచ్చి ఈ వేషాలన్నీ ఎవరు ధరించారు చెప్పండి వీడే కదా పడుకున్నవాడే కదా మరి ఒక జీవుడు పడుకుని ఇన్ని వేషాలు ధరించడం నిజమైనప్పుడు ఒక్క విరాట్ పురుషుడు శ్రీమన్నారాయణమూర్తి నారాయణమూర్తి క్షీరసాగరంలో పడుకుని ఈ విశ్వంలో ఉండే వేషాలన్నీ ధరించాడన్న అబద్ధమా పక్కా నిజం పక్కా నిజం జరుగుతున్నది ఒక కళ బ్రహ్మసత్యం జగన్ విద్య టోటల్ లైఫ్ టోటల్ వరల్డ్ ఈజ్ ఎ డ్రీమ్ నథింగ్ బట్ ఈజ్ ఎ డ్రీమ్ ఇది కళ ఇది నేను మీతో మాట్లాడటం సహా కళ ఇది గ్రహించగలిగితే మనిషి ప్రశాంతంగా ఉంటాడు మనిషి ఒప్పుకోండి అదేమిటండి కనబడుతోంది కదండి కనపడుతోంది అంటున్నవాడు ఎవడో చూడు కనపడుతుంది అంటున్నవాడు కల కూడా కనపడింది కలగినప్పుడు కనపడిందే లేదా కనపడుతున్నందుకు నిజం అనుకున్నామా లేదా బయటకు వచ్చాక కదా నిజం కాదని తెలిసింది అలాగే దీని నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఇది నిజం తెలుస్తుంది ఈ జీవుడు మరణించి మనస్సు బయటికి వెళ్ళినప్పుడు చెట్టు పట్టో పట్టుకు వేలాడుతూ ఉంటే లేదు ఇంకో గర్భంలోకి ప్రయాణం చేస్తుంటే అయ్యో అది అనుకున్నాను ఆ భార్య అనుకున్నాను ఆ భర్త అనుకున్నాను ఆ పిల్లలు అనుకున్నాను బాబు అంత బంగారం తీసుకొచ్చాను తహసీల్దార్ అయ్యి ఉంటే మొత్తం కోటి రూపాయలు తాచేసాను ఇంట్లోనూ అని పట్టుబడిపోయే ఈ డబ్బే ఏదైనా కూడా రాలేదే అని చెత్త చెట్టు వేప చెట్టు పట్టుకుని నేరుస్తాడు ఈ సమాజి పునర్జన్మ లేకపోవడం భయంకరంగా ఉంటుంది దెయ్యం జన్మ కూడా ఉంటుంది మనస్సులో ఉండే తలపు అట్ట కట్టేసి మాడుగట్టి ఉంటాయి చూడండి అవి పునర్జన్మకు కారణం అవుతాయి వాటిని వాసలు అంటారు గమనించండి వంట అర్థమైతే ఇది అర్థం వంట చేసినప్పుడు గిన్నెలు ఏదైనా పొయ్యి రొట్టో ఏదో కాల్చేవాడు మనపు రొట్టె ఏదో అడుక్కు బాగా అట్టేసినప్పుడు అట్ట కట్టేసింది దాన్ని తోముతాం కదా తోమితే ఒకసారి పని మనుషులు ఎలా ఉన్నారో మీకు తెలుసుగా వాళ్ళు దోమినా మనం దోముకోవాలి అందుకని అనుకోండి దాంట్లో మీరు ఏ అన్నం పరమనమో ఉండేది అనుకోండి దాని వాసన తీర్పు వచ్చిందా లేదు అలాగే మనస్సులో కూడా అట్టగట్టి పేరుకుపోయిన భయాలు కోరికలు వాంచలు రకరకాల ద్వేషాలు అట్టగట్టి మిగిలిపోయినవి మరో జన్మకు కారణమవుతుంది ఇట్ ఇస్ సైంటిఫిక్ పొంది తీరత అనుమానం లేదు ఇందుకే ఎంత నాస్తికుడు కూడా దేవుడి మీద నమ్మకం లేకపోవచ్చేమో కానీ స్వర్గ నమ్మకపోవచ్చేమో కానీ వాడు చేసినవన్నీ వాడు మనస్సులో వాసన రూపంలో ఉన్నాయనే విషయాన్ని వాడు నమ్మకుండా ఉండదు బడి కో అసలు ఉన్నాయి కదా ఆస్తుకుడు అయితే ఆస్తుకుడు అయితే ఆయన బంధాలు ఉన్నాయి నాస్తికుడు దేవుణ్ణి నమ్మడు భగవంతుడు నమ్ముడు భార్యను నమ్ముతున్నాడు కదా భార్యతో బంధం పిల్లలతో బంధం నాస్తికులు కూడా ఆస్తులు సంపాదించుకుంటున్నారు కదా అక్రమం సక్రమం అందరికీ ఉన్నాయి కదా తేడా ఏం లేదు కదా మరి అంతే తేడా ఏముంది ఇంకా మామూలే పుణ్యమైన మామూలే పాపమైన మామూలే అది నమ్మకం మీద ఏం లేదు నిజం జరిగింది అంటే పునర్జన్మ శాస్త్రీయం ఎందుకంటే పునర్జన్మ వచ్చేది శరీరానికి కాదు ఎందుకు మనం నమ్మలేకపోతున్నాం అంటే నేను అంటే శరీరం అనుకుంటాం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోట్లేదు నేను అనేది మనస్సులో ఏర్పడిన ఒక భావన నిజం చెప్పాలంటే అది మిథ్య గట్టిగా లోపల మనస్సులో ధ్యానం చేసి నేను ఎవరు అని లోపలికి రమణ మహర్షి చెప్పినట్టుగా ఆలోచిస్తే పావు కంటే కాకుండా వీడిగా నేను అనేది లేదు అని అర్థం స్ఫురణ తప్పితే ఏమీ లేదు ఇక్కడ అని అర్థమైపోతుంది ఎందుకంటే ఆ నేను అని స్ఫురిస్తూ ఉంటుంది లోపల మీరు గమనించండి ఆలోచన వదిలేసి మాట వదిలేసి మనస్సును లోపలికి తీసుకెడితే నేను అని స్ఫురిస్తున్నాను ఆ నేను ఎక్కడుందో గమనించండి ఎక్కడుందో గమనిస్తాను ఎక్కడ దేర్ ఇస్ నో ప్లేస్ బట్ నేను ఈజ్ దేర్ అక్కడ చోటు లేదు నేను అని ఉంది ఏ చోటు లేకుండా నేను ఉందంటే అది ఎలా ఉంటుంది దాల్లో తీరుతుంది అనమాట ఆ నేనే ఉంటే ఆ నేనే పట్టుకుని కూర్చోవాలి అదే జపం అందుకే మహర్షి రమణ మహర్షి అన్నింటిలోకి గొప్ప మంత్రం ఏదంటే నేనెవరు అనేది గొప్ప మంత్రం ఆ ఆలోచన చేస్తే మనిషికి శరీరం తాను అనకాదని తెలుస్తుంది ఆ నేనులోనే దృఢంగా ఉండగలిగిన వాడికి పునరుజన్మ ఉండదు వాడి జీవితంలోనే అన్నీ ఉద్దేశాలు ఇలాగే సంతాన వ్యామోహం వాహన వ్యామోహం భయం అన్నీ కూడా ఉద్షాయి ఇవి ఇవి జీవితంలోనే వదలడం కోసమే మనకు అమర్నాథ్ యాత్రలు సత్యనారాయణ వ్రతాలు ఏ అక్షతృతీయ వ్రతాలు ఇవన్నీ పడితే వీటి నుంచి మళ్ళీ డబ్బులు ఆశిస్తున్నాం పురుళ్ళు ఆశిస్తున్నాం పుణ్యాలు ఆశిస్తున్నాం అంటే ఏమనుకోవాలి జాతిని అసలు తెలుసుకోవాల్సిన తత్వం తెలుసుకోకుండా వీటిని పట్టుకు వేలాడుతాం తెలుసుకుంటే మీరు అక్కడికి వెళ్ళక్కర్లేదు వెళితే మంచిదేనమ్మా కాదు అనేది ఏముంది వెళ్ళడానికి ఇంకా గొప్ప అనుభూతి కలుగుతుంది ఈ కథ తెలిసిన నాకు అమరనాథ్ ప్రత్యక్షంగా చూసానుకోండి దివ్యానుభూతి కలుగుతుంది అనుమానం ఏముంది తెలుసుకుని వెళ్ళాలి కానీ నాకేదో అక్కడ వెళ్ళగానే తెలిసి ఎలా తెలిసిపోతుంది ఏం తెలిసిపోయింది అంటే మన మనుషులు మనిషిలో సహజంగా ఉండే ఒక బద్ధకం ఏంటంటే కృష్ణమూర్తి గారు చెబుతారు అదే విషయం నీకు ఏమి నువ్వు కష్టపడకుండా నువ్వు ఉన్న చోటు నుంచి కదలకుండా ఏదో చోటుకి వెళ్ళడం వల్ల ఏదో మనగడం వల్ల ఇక్కడ ఏదో ముట్టుకోవడం వల్ల వారు ఎవరినో చూడడం వల్ల నీకు వచ్చి ఇది దురాశ కాదా నిజమేనండి ఎవరో మహాపురుషుని సందర్శించామండి మనకేదో వచ్చింది అంటే కష్టపడ్డా ఆయన మూడు తపస్సు చేశాడా అంత తపస్సు నువ్వు చేయకుండా ఆయన తపస్సును గోకేసుకుందామని చూస్తున్నావు ఆ కాళ్ళకి దండం పెట్టి అన్యాయం కాదండి ఇది స్వార్థం కాదు ఆయన కాళ్ళకి దండం పెట్టి ఆయన తపస్సును గోకేసుకుందామని చూస్తున్నావు పుణ్యపురుషుల దర్శనం అండి మాకు అన్ని ఆ అద్భుత అనుభూతిని ఎందుకు ఆశిస్తున్నావు ఆయనలా ఉండాలని ఎందుకు అనుకోవు ఆయన నుంచి ఏదో గోకేద్దామని చూస్తున్నావు కానీ ఆయన దర్శనం అయ్యాకే మాకు ఇంట్లో అన్ని శుభాలు జరిగాయండి ఒకవేళ అశుభాలు జరుగుతాయమ్మా మీరు ద్వేషిస్తారు కదా జ్ఞానం అంటే శుభ శుభాలు సమానంగా భావించడం అంతేకాని శుభాలు జరగాలని కోరుకుంటున్నారు అంటే వాళ్ళు భక్తులు కాదు స్వార్థపరుల కింద దెక్క స్వార్థపరుల కింద దగ్గర మా ఫ్రెండు వాళ్ళ ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ ఉంది ఏంటంటే వాళ్ళ వారన్నట్టు బెంగళూరులో ఒక హోమం జరుగుతుంది చాలా గొప్ప గొప్ప వాళ్ళు వస్తున్నారు వెళితే లైఫే మారిపోతుంది అని చెప్పని వెళ్ళట వెళ్లి వచ్చారు వచ్చిన తర్వాత దీని బాధ ఏంటంటే ఈయన సరిగ్గా ఉద్యోగం చేయమను ఈయన సరిగ్గా బయట అప్పులు ఏం చేశాడో ఫస్ట్ నాకు చెప్పమను ఎంత వస్తుందో ఫస్ట్ నాకు చెప్పాలి కదా భార్యకి ఎంత వస్తుందో చెప్పడు చెప్పడు అప్పులు వాడు ఇంటికి వస్తేనే ఓహో వీ దగ్గర అప్పు తీసుకున్నారు వచ్చారు అలా ఎంత మంది వచ్చారో పాపం దానికి సఫర్ అవుతోంది ఈ పనులు ఏమీ చేయకుండా ఒక హోమం చూసేసి గొప్ప గొప్ప వాళ్ళు వస్తున్నారని అక్కడికి వాళ్ళని చూసేసి ఒక తీర్థం తీసుకును ఒక పూజ మన పేరుని చేసేసాను పుణ్యం వచ్చేస్తుందా ఈయన చేసే పనులు ఇవేం పట్టవా అని అడుగుతుంది దాని బాధ దాని బాధ అవునంటారా కాదంటారా పక్కా ఇలా అలాగే నమస్కారం చిన్నపిల్ల అయినా సరే అది తీరు ఆలోచిస్తే అసలు మనం చేసేప్పుడు మా అప్పులు చేయకుండా భార్య భర్త కూర్చొని ఆలోచించకపోతుంది ఇప్పటికండి మా వయసు మీరు ఊహించగలరు కదా నాకు షష్ఠమూర్తి అయిపోయింది ఇప్పటికి లెక్క వస్తుంది ప్రతిరోజు రోజు ఆవిడకి నైదు డబ్బులు ఏదో ఇవ్వాలి కదా అందుకే ఇస్తే ఐదు వేలు పదివేలు ఏదో అవసరం అని పట్టు ఒకటో తారీఖు కోడుకుతారు సహజంగా మిగిలిన లెక్క పిల్లల ఫీజులు అంటే పర్వాలేదు నెలల్లో లేట్ అయినా పర్వాలేదు అంట ఇంట్లో రేషన్ లేదంటే కొంచెం సర్దుకో అంట ఇంటి ఓనర్ కి రెంట్ ఇవ్వాలి అని అంటే నాలుగు నెలలు ఒకసారి కట్టేద్దాం అంట అది అంట అట్ట కానీ ఎప్పటికీ ఇచ్చింది లేదు ఇంట్లో ఉంది వచ్చే అడుగుతారు తలుపు కొట్టి చెప్పుకోవాలి అదే కదా వచ్చిన వాళ్ళు కలిసి ఉండట్లేదా నీతో సంసారం డబ్బులు నీకు ఇవ్వలేదా అని చేయట్లేదు మాట్లాంటారు భరించలేరు చాలా బాధ్యత రాహిత్యం అది అదే చెబుతున్నాను కదా ఇప్పుడు మన అప్పులు ఒక చోట ఉన్నాయి అబద్ధాలు ఇంకో చోటు ఉన్నాయి మాయలు ఇంకో చోటు ఉన్నాయి మన లోపాలు మనకు ఉన్నాయి అవి సవరించుకోవడం మానేసి హోమం చూస్తాను నేను అది ఏదో చేస్తాను ఇక్కడికి వెళ్ళగానే ఏదో మారిపోయింది ఈ కాశీ తిరుగుతారు రామేశ్వరం తిరుగుతారు ఇంటికి వచ్చి దెబ్బలు దెబ్బరాడుకుంటారు ఏమిటి ఉపయోగం ఈ మళ్ళీ ఈ ఈ ప్రసాదం ఎవరికి పెట్టారన్న చోట ఇద్దరికి గొడవే ఇంకెందుకు అది చెయ్యాలి నేను గమనిస్తున్నది ఏమిటంటే ఆవిడలో కూడా యాత్రలు చేస్తూ ఉంటేనండి ఒక యాత్రకి మరొక యాత్రకి పరిపక్వత వచ్చింది నిజమేనండి మీరు చెప్పింది ఏదో నిజమనుకున్నాను కానీ అది చాలాసార్లు అప్పుడు ఏమవుతుందా అది ఫలితాన్ని ఇస్తుంది ఈ యాత్ర ఫలితం అండి ఆ తర్వాత ఇంట్లో మార్పులు చూశాను నేను అప్పుడు స్వభావంలో ఒక ప్రత్యేకత ఏమిటంటే మనం ఒకసారి ఏదైనా చెప్పినప్పుడు వెంటనే నచ్చకపోవచ్చు చాలామంది నచ్చదు వెంటనే చేయకపోవచ్చు కూడా కానీ ఇరవై నాలుగు గంటల్లో నాకు అది జరిగిపోతుండ తెలుసుకు చెప్తాడు పని లేకుండా చెప్పడు కదా ఆయన అంత చదువుకున్న ఆయన అందరు గౌరవిస్తున్నారు చేత అది చేస్తే బాగుంటుంది నష్టం అని మారిపోతున్నాడు నాకు కావాల్సింది మార్పే కదా అది నష్టం మార్పే కదా వెంటనే చేయాల్సిన పని అంటే ఒకసారి కుదురుతూ కుదర ఆవిడ చెప్పినా నేను చేయను వెంటనే అది సద్గు చేసిన వాళ్ళని చెప్తే ఒక్కసారి సార్ నేను ఒకసారి అంటే వెంటనే ఎగైన్ యు ఆర్ రైట్ అంటే ఒప్పుకోరు ఒప్పుకోరు అసలు చెప్పారు ఎంత వస్తుంది కదా మాకు కొంచెం అహం ఉంటుంది కదా ఎంతైనా చెప్పగానే ఒకసారి చెప్పేవాళ్ళే అంట కానీ తర్వాత అంటే ఆ పని ఎందుకు చేసిందో నాకు తెలియదు ఏదో అది అనవసరం అనుకున్నాను అయితే చేదస్తం అనుకున్నాను కాసేపటి కదిగేందుకు అర్థం అవుతుంది ఓ ఎగైన్ యు ఆర్ రైట్ అంటాను ఆల్వేస్ రైట్ అంటుంది అది సరిపోయింది పని జరగడం కదా కావాల్సింది అప్పటికప్పుడు ఒప్పుకోవడం అనే సమస్య ఉంది నేను ఒప్పుకోను కదా అది అలా ఉంటే మీకు సమస్యలు పరిష్కారం అవుతాయి కానీ మన మన ఆలోచనలు అలాగే అట్టు పెట్టుకొని మన పనులు అలాగే చేసుకుంటూ ఏ దేవుడో వచ్చి మన కాపాడాలంటే ఏమమ్మా రాముడు పడ్డాడు కష్టాడు కృష్ణుడు పడ్డాడు కష్టాలు వీళ్ళు రాముడిని కృష్ణుడిని పూజ చేస్తే కష్టాలు పోతాయంటారని ఏమిటండి నాకు అర్థం కాదు అందుకోసం లేనండి వాళ్ళు మన కష్టాలతో వాడికి సంబంధం లేదు రామావతారం ద్వారా కృష్ణావతారం ద్వారా మనం ఏ జ్ఞానం పొందాలో ఆ జ్ఞానం పొందాలి అందుకని వాళ్ళ కాలం ఏం పడి కష్టాలు పోగొట్టు మనం కోరడం ఏంటి రాముడు ఏమంటాడు నేను పడిన కష్టాలు కూడా పోకూడదు అలా అని వాడు ఆవిడ కనపడపోతే ఏడాది పాటు వెతుక్కున్నాడు ఆయన హోమం చేస్తూ కూర్చోలేదే ప్రాణానికి తెగించి రావణాసుడితో యుద్ధం చేశాడు నీ సమస్యలను అలాగే ఎదుర్కో రాముడిని ఒక ఇన్స్పిరేషన్ స్ఫూర్తి తీసుకోవాలి కానీ రామాలయంలో గురి చేయించే మా కష్టాలు పోయా అంటే అదేమిటది ఇది శంకించడం కాదమ్మా భగీమన్న శంకించడం కాదు అక్కడ అది మనం దేవాలయాల వల్ల ఏ ప్రయోజనం పొందామో ఆ ప్రయోజనం పొందట్లేదు మనకు కావాల్సింది ఏదో ఆ ఊహించుకుంటున్నాం ఇంకా జరిగిందని ఒకళ్ళు జరగలేదని ఒకళ్ళు పొరపాటు జరగకపోతే ఇద్దరు ముగ్గురు దేవుళ్ళని ఇక్కడ మారుస్తారు తర్వాత ఏకంగా మాత్రమే మారిపోతారు అది అది ఆ మార్పు రావాలి మనం కోరుకునేది అది ఆ చేతస్థాలు పోయి ఆ చైతన్యంతో ఉంటే చాలు అంతేకాని ప్రవచనకర్తల్లో పెద్ద మార్పు ఏం అక్కడ ఉన్నవి చెప్పొచ్చు హాయిగా కానీ ఈ రామాయణం చెబుతున్నారు రామాయణం నేటి ఆ జీవిత విధానం పోల్చండి మీరు వేదం చెబుతున్నారు నేటి జీవితంతో పోల్చండి పోల్చాలంటే పోల్చి తీరాలి లేనప్పుడు అవసరం చెప్పడమే అనవసరం ప్రాచీన వైభవం గురించి ఎందుకు ఎందుకు ప్రాచీన వైభవం గాంధీ గారి గురించి ఇప్పుడు ఎంత పొగిడితే ఏం ఉపయోగం అమ్మా ఒక మనిషిని మీరు చూపించగలరా ఆయన వస్తే మళ్ళీ ఆత్మహత్య చేసుకుని వెళ్ళిపోతాడు దేశానికి ఒక క్షణం ఉండలేక ఇది ఇదే నేను కోరుకున్న దేశమే మరి గాంధీ జయంతి నాటి దండేసాం అనేది ఎంత ఉపయోగమో రామాలయంలో పూజ చేసాం కూడా అంతే ఉపయోగం గాంధీ నుంచి వీరేం గ్రహించరు రాముడి నుంచి వీరేం గ్రహించరు ఆ మనిషి జీవితాంతం అలాగ క్షోభ అనుభవిస్తూ అహింసా మార్గంలో అలాగే నడిస్తే చివరిలో చూడండి ఆ పరిపక్వత ఎవరో తుపాకి పెట్టి కాల్చారాయన్ని మరి ఎవరా ఏం చేస్తున్నారు ఎవరున్నారు ఏమన్నా అనలేదమ్మా హే రామ్ అని విడిపోయాడు ఎందుకు వచ్చింది ఆ స్థితి అటువంటి మనిషికి పునరుజన్మ ఉండదు ఆయన అన్నింటినీ జయించాడు కాబట్టి అంత క్షణం తుపాకి పేరు మామూలుగా ఏదో రోగం వచ్చిపోవడం లేదు తుపాకీ గుండు గుండెల్ని చీల్చేస్తే హే రామ్ అనే మాట వచ్చింది తప్ప కేకర్రై హూ ఇస్ దేర్ ఇలాంటి మాటలేవి రాలేదు అది పునర్జన్మ రాహిత్యం అది అటువంటి వాళ్ళకి జన్మ ఉండదు కానీ అందరికీ ఏదో ఒక భావా వేషయంలో ఉన్నప్పుడు ఆ భావా వేషంలో కనుక మరణం మరణం వస్తే జన్మకాయం వాసనలు మీకు భాగవతంలో జడభరతుడు కథలో ఉంటుంది అదంతా ఒక మహారాజు లేడిగా పుడతాడు కర్మ కాని ఏం కర్మ అంటే అంతే వాసన వదలేకపోయాడు అది పవి